పరలోకంలో ఉన్న దేవుడు ప్రేమించాడు ప్రేమించి దేహం ఇచ్చాడు ప్రేమించి ఆహారం ఇచ్చాడు ప్రేమ ఆయన ప్రేమతో ఇవన్నీ జరుగుతున్నాయి మనుషుల్ని తన ప్రేమతో వెంటాడుతున్నాడు తల్లి గర్భంలోకి నువ్వు వచ్చిన తర్వాత ఆ తల్లి గర్భంలో తానే నీకు తోడుగా ఉండి అక్కడ అవయవ నిర్మాణం చేసి నువ్వు ఆ తొమ్మిది నెలలో పది నెలలో తల్లి గర్భంలో ఉన్నది ఉమ్మ నీటిలో ఉంటావు ఉమ్మ నీరది ఆ ఉమ్మ నీటిలో నువ్వు బ్రతుకున్నావు అంటే అక్కడికి సహాయకుడు ఎవరో తెలుసా తల్లి గర్భంలో దేవుడు అదే బిడ్డ బయటకు వచ్చిన తర్వాత బిడ్డ నీటిలో మనండి బతుకుతాడు చచ్చిపో చచ్చిపోతాడు తల్లు అరగంట తల్లు అందరికి తెలుసు వాడు గర్భంలో ఉన్నప్పుడు మాత్రం ఎక్కడ ఉంటాడో తెలుసా ఉమ్మ ఉంటాడు ఎవరైనా ఎవరు అక్కడ కాపాడింది ఎవరు అక్కడ కాపాడింది అక్కడ నిన్ను ప్రేమించింది ఎవరు అక్కడ నీకు అవయవాలు కట్టింది ఎవరు అక్కడ నీకు ఆహారం పెట్టింది ఎవరు అక్కడ నీకు గాలిచ్చింది ఎవరు చాలా మంది అంటారు అండి భూమి మీదకి వచ్చిన తర్వాత మా అమ్మ నన్ను కన్నది మా అమ్మనండి నన్ను పెంచాడు అంటున్నారు తల్లి గర్భంలో నీకు సహాయం చేసింది ఎవరయ్యా అమ్మ అన్నం పెట్టింది అంటారు నా భూమి మీదకి వచ్చిన తర్వాత పెట్టింది మీ అమ్మ అన్నం తల్లి గర్భంలో నీకు పోషకుడు ఎవరు తల్లిగారి పోలం నిన్ను ఆ తొమ్మిది నెలడు పెంచింది ఎవరు ఆ తొమ్మిది నెలలు ఆ చీకటి బెలంలో ఉమ్మ నీటిలో నీకు తోడుగా ఉన్నదెవరు భూమి మీదకి వెళ్ళిన తర్వాత నీకు ఆకలి వేస్తుందని నీ ఆకలి తీర్చడానికి తల్లి రొమ్ములో పాలు పెట్టింది ఎవరు భూమి మీద ఆరు నెలల తర్వాత పాలుతో నీ ఆహారం ఆగదు అని ఆహారం సరిపోదు అని ఈ సృష్టిలో సకల రుచులు నీ కొరకు తయారు చేసింది ఎవరు ఎన్ని ఎవరు చేశారు అండి ఎవరి ప్రేమ దేవుడు ప్రేమ మనిషిని దేవుడు తన ప్రేమతో వెంటాడుతున్నాడు ప్రతి క్షణం ప్రేమతో గాలి రూపంలో తిండి రూపంలో అమ్మ ప్రేమ రూపంలో నాన్న ప్రేమ రూపంలో అవయవాలు ఇవ్వటం రూపంలో శరీరం రూపంలో శరీర నిర్మాణ రూపంలో దేవుడు వుడు నిన్ను ప్రేమిస్తున్నాడు మర్చిపోకూరు